ఫ్రెండ్స్, మేము చెప్పేది ఒకటే, ఈ పాండవుల గుట్టకు సంబంధించిన రెండు వేల ఇరవై నాలుగులో ఏ విధంగా ఉన్నది ఏంటిది అనేది అన్ని డీటెయిల్స్ మన సీనన్న ద్వారా అన్ని విషయాలు మన ప్రేక్షకుల కోసం షేర్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూసినట్లయితే మీరు అన్ని విషయాలు కూడా తెలుసుకోవచ్చు. లేదంటే మధ్యలో స్కిప్ చేసుకుంటూ వెళ్ళినట్లయితే కొన్ని ప్లేసెస్ కూడా మీరు మర్చిపోయినట్లుంటాయి. కాబట్టి స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అయితే చూడండి. ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome to our channel. Right now Bhupalpally, Jayashankar Bhupalpally జిల్లా రేగొండ మండలం రావులపల్లి గ్రామంలో ఉన్న పాండవుల గుట్టకు వచ్చేసినాం. సో ఈ పాండవుల గుట్ట రెండు వేల ఇరవై నాలుగులో ఏ విధంగా ఉన్నది, ప్రజెంట్ ఏంటి, ఇక్కడ ఉన్న ప్రదేశాలు ఏంటి అనేది అన్ని విషయాలు అయితే మనం మాట్లాడదాం. ఇక్కడ ఉన్న ప్రదేశాల గురించి మన సీనన్న కూడా చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. అన్ని ప్రత్యేకతలు ఇక్కడ ఏమేమి ఉన్నాయి అనేది అన్ని విషయాలు డీటెయిల్స్ అయితే మనం తెలుసుకుందాం. ప్రజెంట్ మనం ఎంట్రన్స్లో అయితే ఉన్నాం. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తూ అన్ని విషయాలు అయితే చూస్తూ మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్ చూస్తున్నాం కదా, మనకి స్టార్టింగ్లో ఎంట్రన్స్లో అయితే ఇక్కడ అయితే బోర్డు ఇచ్చారు.
అవునా? నాకు చెప్పాలి కానీ హెల్త్ బాగాలేదా అని.
సో శిలా తోరణం, అలాగే నైట్ క్యాంపింగ్, అలాగే రాక్ అండ్ రాక్ ఆర్ట్ paintings, అలాగే రాక్ క్లైంబింగ్, ఇవన్నీ కూడా ఇక్కడ ప్రత్యేకతలు అయితే ఉన్నాయి. మనం ఇక్కడ నుంచి అయితే వెళ్దాం.
పోతా అత్తవా?
సో ఇక్కడ చూసినట్టయితే ఎంట్రన్స్ ఇచ్చారు.
పో రావులపల్లి.
ఇక్కడ నుంచి ఎంట్రన్స్ నుంచి అయితే మనం లోపలికి వెళ్ళి అన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం.
సరే ఓకే. ఇలా బయట ఉంటా ఖర్చు పెట్ట.
ఇక మనం ఈ దారి గుండా వెళ్ళినట్లయితే మనం చూడాల్సిన ప్లేసెస్ అన్నీ కూడా చూడొచ్చు.
నిమ్మతంగా నిదానంగా కూర్చుని కూడా పోదాం.
ఇక మా టీం చూస్తున్నారు కదా, ఇలా మా బెటాలియన్ మొత్తం నలుగురం మేము. ఇలా కంప్లీట్గా ఈ బ్లాగ్లో నలుగురం కనిపిస్తాం. నలుగురు ఏం చేస్తాం అనేది కూడా ఈ బ్లాగ్లో మనం తెలుసుకుందాం. అలాగే స్పెషల్ వచ్చేసి మన సీనన్న. సో సీనన్న మన తిరుమలగిరిలో ఫీల్డ్ అసిస్టెంట్. సో తన ఫుల్ బిజీ వర్క్ ఉన్నది, అయినప్పటికీ మనకి ఈరోజు టైం ఇచ్చిండు అన్న, చాలా thanks అన్న మీకు. అలాగే రమేష్ అన్న కూడా చాలా బిజీ అయినప్పటికీ మనకు టైం ఇచ్చిండు.
ఓకే తమ్ముడా,
మన నరేష్, సో తనకు నేను చాలా రోజుల నుంచి రిక్వెస్ట్ చేస్తున్నా మీ ప్లేస్కి తీసుకెళ్ళు. సో మనం ఆ ప్లేస్కి వెళ్ళాలంటే మనతో పాటు సీనన్న ఉండాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తే సీనన్న కూడా ఒప్పుకొని ఈరోజు సీనన్నతో పాటు రమేష్, రమేష్ అన్నతో పాటు నరేష్, నేను నలుగురం ఈ పాండవుల గుట్టకైతే వచ్చేసినాం.
ఒక్క నిమిషం తమ్ముడా, ఒక్క నిమిషం
సో ఇక్కడ నుంచి మనం ఎటు వెళ్ళాలనేది గైడెన్స్ అంతా కూడా సీనన్న చేస్తాడు.
తమ్ముడా. ఇప్పుడు
సీనన్న గైడెన్స్లో మనం అంతా కూడా షూట్ చేద్దాం.
సీనన్న చెప్పన్నా.
తమ్ముడు ఇది రాకార్డ్స్ అని వెనకట ఒక గుహ అవి ఉంటాయి తమ్ముడు. ఈడ ఓన్లీ జంతువుల ఫోటోసే అప్పుడు వేసిన ప్రింటింగ్ ఇప్పటిదాకా సుద్ధా ఆ ప్రింటింగ్ వేయలేదు, అట్టే ఉన్నాయి. పోయినాక ఇది దారి తమ్ముడు, అదే ఆడికి వెళ్ళవచ్చు.
వెళ్ళొచ్చు అక్కడికి. ఫస్ట్ మనం ఎట్లా వెళ్ళాలి?
ఇక మెట్లున్నాయి, మెట్లు ఇక ఇంచెస్ చూ చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోతాం అన్నట్టు.
ఫస్ట్ వన్ బై వన్ మనం ఎట్లా వెళ్తాం?
ఇక ఇంచెస్ వస్తుంటే ఒక గద్ద గుండె వస్తుంది, ఒకటి భీముని గుండె వస్తుంది, ఒకటి
ఓకే పా, సీక్వెల్కి వెళ్దాం. మీరు ఎట్లా అంటే అట్లా మీదే ఇప్పుడు ఇవ్వాలి గైడెన్స్ మొత్తం.
ఓకే
ఇక మన సీనన్న చేతిలో వాటర్ can ఉన్నది, ఎందుకంటే మనం గుట్టపైకి వెళ్తున్నాం కాబట్టి కొంచెం ఎండ ఉన్నది. కంపల్సరీ ఎవరైనా ఈ ప్లేస్కి వస్తే హండ్రెడ్ పర్సెంట్ వాటర్ బాటిల్ అయితే తెచ్చుకోండి. అలాగే ఫుడ్ ఏమైనా ఉంటే కూడా ఫుడ్ అయితే తెచ్చుకోండి. ఏమైంది నరేష్, ఏమంటాను,
ఇంకెక్కడికి ఎక్కాలి?
ఆ, ఏ ఇబ్బంది ఏం లేదు కానీ
ఇబ్బంది అవుతుందా? ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేస్తేనే కదా మన లైఫ్లో ఒక కొత్త అనుభూతి పొందుతాం. పాండవుల గుట్ట అనేది మన తెలంగాణలో ఇలాంటి స్టోన్ ఎక్కడ కూడా లేదు. జియో హెరిటేజ్ వాళ్ళు కూడా మన గుర్తింపు ఇచ్చినారు ఈ పాండవుల గుట్టకు.
అబ్బా
ఎందుకంటే ప్రతి రాయి ఒక డిఫరెంట్ షేప్లో ఉంటుంది. ఇలాంటి స్టోన్ మనం ఎక్కడ కూడా చూడం. కొన్ని వేల సంవత్సరాల క్రితం ఏర్పడ్డ ఈ రాయి అన్నమాట.
వాటి కింద పెట్టు.
చెప్పులు ఇక్కడ ఇడిచి రావాలన్నా. సో ఫ్రెండ్స్, మన లోపలికి వెళ్ళాలంటే ఇక్కడ చెప్పులు అయితే విడిచి వెళ్ళాలి.
ఇంకా పైకానే
మీ చెప్పులు విడిచి అయితే వెళ్తున్నాం. నరేష్ నువ్వు వెళ్ళు.
కొంచెం
నరేష్
సో ఇక్కడ నుంచి అయితే మనం వెళ్ళాలి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చిన్న సందు ఉన్నది, ఇక్కడ సపోర్ట్ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, జారుతుంది.
నాకు ఇయ్యరారా బ్యాగులు వేసుకుంటా, పెద్ద బ్యాగులు ఇయ్యరు నాకు.
ఇట్లా సపోర్ట్గా ఇక్కడ కర్రలు ఉన్నాయి, ఇక్కడ చెట్టు ఉన్నది, దీన్ని పట్టుకొని అయితే ఎక్కాలి మనం, లేకుంటే ఇబ్బంది అవుతుంది. ఇట్లా దెబ్బలు కూడా తగ్గుతాయి అప్పుడప్పుడు చూసుకోకపోతే, కాబట్టి జాగ్రత్తగా రావాలి.
నాకు బ్యాగ్ ఇయ్యరు కాదు మరి పెద్దది.
సో మన నరేష్ భాయ్ కూడా ఎక్కుతుండు. సో తనకు కాళ్ళు ఇబ్బంది ఉండే, కొంచెం ఆపరేషన్ అయి ఉంది, బట్ అయితే తను డేర్ చేసి అయితే ఎక్కుతున్నాడు. ఇక్కడ రమేష్ అన్న ఎక్కిండు ఆల్రెడీ, మా సీనన్న ఎక్కిండు, మా కెప్టెన్. ఈరోజు మా కెప్టెన్ సీనన్న. సో ఇక్కడ సీనన్న ఇక్కడ బొమ్మలు ఏవి ఉన్నాయి, రాతి బొమ్మలు, ఈ అన్న చెప్తాడు.
ఇవి జంతు జంతు ఇవి పురాతనం నుండి ఈ బొమ్మలు అనేది ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితం ఇప్పుడు వేసిన పెయింటింగ్ కాదు ఇది.
ఆహా, ఈ ఏం బొమ్మలు ఉన్నాయి ఇవి?
ఈ పెయింటింగ్ అంతా జింకలు,
జింక, ఆ జింకలు. ఇంకా ఇక్కడ ఏంటి ఈ చేపలు? ఇవి చేపలు.
కింద చేపలు, ఇటు జింకే, ఇగో దుప్పి, దుప్పి అంటారు, అదే జింక అంటారు.
ఇక్కడ కూడా జింకనే ఉన్నది. జింకలు, తేళ్ళు, పాములు, పా కప్పలు, అన్ని జంతువులకు సంబంధించిన బొమ్మలు ఉన్నాయి.
ఇవి ఇప్పటి కాదు, పురాతనం ఎప్పుడు వేసినాయి.
కొన్ని వేల సంవత్సరాలు అయ్యి అంతే కదా.
ఎందుకు ఎందుకంటే అప్పుడు మనం తిరిగాం కాబట్టి తెలిసింది.
ఫ్రెండ్స్, మనం రాక్ పెయింటింగ్ అయితే చూసినాం. రాక్ పెయింట్ అయిపోయిన తర్వాత మనం ఎక్కడి నుంచి అయితే వచ్చినామో మళ్ళీ అక్కడికి వెళ్ళి సైడ్ నుంచి పైకి వెళ్ళాలి. మిగిలిన ప్లేసెస్ అయితే అక్కడ చూద్దాం.
ఎందుకంటే కనబడదు.
ఆ, ఇక్కడ ఉన్నాను తెలిస్తే వాళ్ళకు మీరు ఎటు వెళ్తారు?
వీళ్ళ దగ్గర ఫైర్ లేదా? అట్టి బాంబు విసిరితే వాడు ఇక్కడ కింద ఉన్నాడు, మీ మీద ఉన్నాడు సరిగా కాదు, ఇక్కడ కింద ఉన్నాడు. ఇంకా అటు రౌతం కూడా అత్తరు కింద ఉన్నాడు.
ఇప్పుడు మళ్ళీ దీనికి దారి లేదు కదా, పోయేటట్టు ఎటు పోయేటట్టు.
లేదు లేదు, ఇక అందులో సందర్భంగా అటు పోతుంది. ఇంకా ఎక్కుతే అటు ఎక్కుతుంది. కానీ మనం బాగా స్ట్రెంత్తో ఎక్కే వ్యవస్థ అన్నట్టు.
గాలి మూసుకొని వచ్చి ఇది రావులపల్లి, ఇదేనా మా రావులపల్లి,
రాక్ పెయింటింగ్, ఈ రాక్ పెయింటింగ్ ఆపోజిట్ వ్యూ ఏ విధంగా ఉన్నది అనేది చూద్దాం.
ప్రాబ్లం లేదు.
సో చూస్తున్నాం కదా, పచ్చని
అది కొత్త బడి.
ఆపరేషన్ తిరుమల
పంట పొలాలు అంతా కూడా వెదర్ చాలా బాగుంది, బ్యూటిఫుల్ లొకేషన్. సైడ్ చూసినట్టయితే మనకు ఈ రాక్ అయితే చూడొచ్చు.
మనకి అది మెయిన్ రోడ్ కాదు,
మెయిన్ రోడే కాదురా.
చూస్తున్నాం కదా, చాలా బ్యూటిఫుల్ లొకేషన్. ఇక్కడ నుంచి మనం కిందికి వెళ్ళిపోదాం.
Excellent area.
మేము అట్లా వెళ్ళాలి, ఎందుకంటే ఆ దారి చూపెట్టేది ఎవరైతే ఉంటారో వాళ్ళు మాకు చాలా ఇంపార్టెంట్.
మొత్తం
ఎందుకంటే ఇక్కడికి రావాలంటే లోకల్ సహాయం లేనిదైతే మీరు లోపలికి అయితే రాకండి.
నిమ్మదా దిగాలి నరేష్, నువ్వే
ఎందుకంటే లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగి వస్తామా రావన్నది కూడా చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. తెలిసిన వాళ్ళు మాత్రమే వారి సహాయంతోనే వెళ్ళాల్సి ఉంటుంది.
నువ్వు చూంచు వాళ్ళకు, ఇది వాళ్ళకు కనబడదు.
ఇది మాత్రం గమనించండి, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అంతా కూడా ఫారెస్ట్ ఉంటుంది.
ఇది పట్టుకొని ఈ కర్ర మీద డిపెండ్ కావాలి, చిన్న ఈ కర్ర మీద డిపెండ్ కావాలి.
అదే మనం ఎండాకాలం వచ్చినట్లయితే ఈ ఆకు అంతా రాలిపోయి మొత్తం ప్లెయిన్గా కనపడుతుంది కాబట్టి కొంతవరకు రూట్ మ్యాప్ అయితే కనిపిస్తుంది.
ఇట్లా పట్టుకోవచ్చు, ఏం కాదు.
కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే వర్షాకాలం చలికాలం అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది.
నువ్వు దిగితేనే ఉంటా.
ఎందుకంటే చుట్టూ పచ్చని పొలాలు, అలాగే పచ్చని చెట్లు అన్నీ కూడా గడ్డి అవన్నీ ఉంటాయి కాబట్టి మనకు దారి కనిపించకపోవచ్చు.
దాని మీద గట్టిగా డిపెండ్ కాదు. రెక్కలకేమవుతుందిరా, రెక్కలకే కాదు, ఇట్లా పట్టుకో, మనిషి తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతాడు. నన్ను నన్ను బేస్ చేసుకో, నన్ను పట్టుకో నన్ను.
సో ఇలా జాగ్రత్తగా దిగాలి.
ఓకే,
మనం ఎట్లయితే ఎక్కినామో ఆ విధంగా అయితేనే మనం దిగాల్సి ఉంటుంది. సో రమేష్ అన్న చూడు చాలా స్పీడ్గా దిగుతున్నాడు.
అంటే కొంచెం యంగర్స్ కదా, ట్వంటీ సిక్స్.
నాకు మంచి అలవాటు ఉన్నది. రమేష్ అన్న ఎప్పుడైనా ఎక్కినావా అన్న?
ఎక్కి ఎక్కి దిగి, అరే ఎక్కిడు, ఈ ఎక్కుడు ఎక్క
ఇది ఎట్లయితే ఎక్కినామో అట్లనే జాగ్రత్తగా దిగాలి, లేదంటే జారి కింద పడిపోయే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ నిచ్చెన ఏర్పాటు చేసినారు, బట్ ఇక్కడ మనకు నిచ్చెనకున్న సపోర్ట్ చిన్న చిన్న కర్రలు ఉన్నాయి కదా, ఆ కర్రలు అయితే లేవు, ఎందుకంటే చాలా రోజులు అవుతున్నట్టుంది. ఇలా ఈ చెట్టును పట్టుకొని మనం మెల్లగా దిగాలి. ఇది చాలా సింపుల్గా దిగినాం కదా, గంతే అయిపోతుంది. ఇక్కడ రాక్ ఆర్ట్ పెయింటింగ్ దగ్గరికి అయితే వెళ్ళినాం కదా.
మొదట్లో మనం ఇప్పుడు
మొదట్లో ఏమన్నా గీనే ఒకటి
సో మనం స్టార్టింగ్ ఇట్లా వచ్చినాం, ఇక్కడ నుంచి ఇట్లా వెళ్ళినాం, ఇక్కడ నుంచి
ఇవి దూరం ఉంటుంది కదా.
పోతా పోతాం వాళ్ళు ఇంకా పైకి పోవాలి మనం.
ఇప్పుడు మనం ఈ రూట్లో అయితే వెళ్తాం. ఇక్కడ నుంచి మిగిలిన కొన్ని ప్లేసెస్ అయితే చూద్దాం. నెక్స్ట్ ఏం ప్లేస్ వస్తుందా సీనన్న?
ఒకటి భీముని గుండు, గద్ద గుండు, భీముని గుండు, తాబేలు గుండు,
ఇప్పుడు నెక్స్ట్ అదేనా? ఆహా, అవన్నీ పక్క పక్కనే ఉంటాయా?
పక్క పక్క అంటే ఏ రూట్ కారు ఉంటే ఇంకోటి ఏంది, ఏ రూట్ కారు ఉంటే ఇంకోటి ఏంది అంటే ముందుగా ఇక్కడ మనం ర్యాక్ చేస్తాం కదా, ఆ ఆ ప్రదేశంతో ఉంటుంది ఇక్కడ క్లైంబింగ్.
ట్రెక్కింగ్ ట్రెక్కింగ్ ఆహా, రాక్ క్లైంబింగ్ అది ఉంటుందా?
ఇట్లా తల
దానికి రేట్ ఎంత ఉన్నదన్న టికెట్?
వన్ ఫిఫ్టీ దాకా తీసుకునేది అట్లా.
ఆహా, ఓకే ఓకే. సో ఇప్పుడు మనం పక్కనే రాక్ క్లైంబింగ్ కూడా ఉన్నదట. సీనన్న, ఇంతకుముందు ఎప్పుడైనా ఈ కొండ ఎక్కినావా అన్న?
తమ్ముడు ఒక దాదాపుగా వంద రెండు వందల సాయికి, ఎందుకంటే ఇక్కడ అంటే వంద రోజుల వరకు చేయించిన పైన ఒక చెరువు ఉంటుంది.
ఆహా,
ప్రతిరోజు అంటే ఎక్కి అరేంజ్ కొట్టాలి, ఎన్ఎంఎస్ పొద్దున ఒక ఫోటో కొట్టాలి, తర్వాత మళ్ళీ మధ్యాహ్నం ఒక ఫోటో కొట్టాలి.
అట్లా
అట్లా చేసినావు అన్నట్టు.
చేసిన తమ్ముడా.
ఇంకా
ఇక్కడ ఒక కాలువ ఉంటుంది అన్నట్టు, ఒకటి ఫీడర్ ఛానల్ కాలువ.
ఆహా.
ఆ కాలువ వర్క్ చేసిన మా ఆఫీస్లో రావులపల్లి ఉంటాయి కదా, వాళ్ళతో వర్క్ చేసిన.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది అన్న చేపట్టి?
నేను రెండు వేల ఆరు నుంచి చేస్తాను వర్క్.
ఈ ఇయర్ ఈ సంవత్సరం వచ్చినావా?
ఈ సంవత్సరం వచ్చేసి ఓన్లీ చెరువులు చేసిన వర్క్, హిమే ట్యాంక్ చెరువులు చేసినాం. పోయినసారి ఏం చేసినాం అంటే మన కంతకాలు చదివినాం ట్రాక్టర్ ట్రెంచెస్. ఈ సంవత్సరం వచ్చి చెరువులు వర్క్ చేసినాం. అంతకుముందు అయితే ఫీడర్ ఛానల్, ఫీల్డ్ ఛానల్ పైన ఒక చెరువు ఉంటుంది.
చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నదన్న మీకు.
ఆ రెండు వేల ఆరు నుంచి కదా తమ్ముడా ఇంకా
చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నది. ఇక్కడ ఏమేమి ఉన్నాయో అన్నది అన్నీ కూడా దాదాపు మీకు తెలిసినంత వరకు ఇంకెవరికి తెలిసి ఉండకపోవచ్చు.
ఉంటుంది. ఎందుకంటే మేము ప్రతి అడుగు ప్రతి వ్యవస్థ అంతా నాకు ఎరికే గుట్ట అంతా అట్లా
అవును అవును. సో ఫ్రెండ్స్, ఇదైతే మనకు చాలా మంచి విషయమైనా చెప్పాలి. ఎందుకంటే సో ఇక్కడికి వచ్చేదాకా కూడా అన్న ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్నదనేది నాకు కూడా తెలియదు, నరేష్ కూడా చెప్పలేదు. అన్న రెండు వందల సార్లు ఈ గుట్ట ఎక్కి ఈ చుట్టుపక్కల ఏమేమి ప్లేసెస్ ఉన్నాయో పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ అన్నకైతే తెలుసు. కాబట్టి అన్న ద్వారా మన అన్ని విషయాలు అయితే తెలుసుకుందాం, అన్ని అన్ని ప్రదేశాలు కూడా చూద్దాం. నరేష్ భాయ్, ఇంతకుముందు ఎప్పుడైనా ఎక్కినావా?
ఒక వన్ ఫస్ట్ టైం ఎక్కింది, second time.
Second time. First time ఏమేమి చూసినావు?
ఇక ఇక్కడ ఒకటి ఏనుగు గుండ అని ఉంటుంది. తర్వాత అక్కడ అక్కడ పైకి పోయినాక పాండవులు ఉన్న ప్లేస్ ఉంటుంది, గుహ.
గుహలు ఉంటాయి.
అవి రెండే చూసిన.
చూసినావు. ఇది రెండో టైం.
ఇది రెండో సెకండ్ టైం.
ఓకే, మన రమేష్ అన్న కూడా అర్థం. రమేష్ అన్న, ఇంతకుముందు ఎప్పుడైనా ఎక్కినావా అన్న?
ఎక్కలేదు, చూడలేదు చూడలేదు First time.
ఎక్కడ first time. First time. So ఎట్లా అనిపిస్తుంది అన్న?
బాగుంది, చూడనీకి అయితే బాగుంది, మళ్ళీ రావాలనిపిస్తుంది.
ఓకే, సో చూస్తున్నారు కదా, రమేష్ అన్నకు ఫస్ట్ టైం, నాకు కూడా ఫస్ట్ టైం. వీళ్ళిద్దరికైతే ఎక్స్పీరియన్స్ ఉన్నది. మన దాంట్లో నలుగురిలో మోస్ట్ సీనియర్ ఎక్స్పీరియన్స్ అంటే సీనన్న. సో వెళ్దాం. సో రమేష్ అన్న, సీనన్న చాలా స్పీడ్గా పరిగెత్తుతూ ఉన్నాడు. మన సీనన్న చేతుల నుంచి రమేష్ అన్న చేతులకు కాయిన్ అయితే వచ్చేసింది. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది కదా rock climbing, అక్కడ మనకు కనిపిస్తున్నది కదా, అక్కడ అయితే మనకు స్టీల్ లాగా అయితే కనిపిస్తుంది కదా, ఓ అవి ఓ ఇవి.
Rock climbing rock climb climbing
సో మనం ఇంతకుముందు కలెక్టర్ ఆమ్రపాలి కూడా ఇక్కడే రాక్ క్లైంబింగ్ అయితే చేసింది.
climbing
సో మన సీనన్న అడుగుదాం. అన్న చెప్పండి అన్న.
ఎంతమంది అంటే ఫారెస్ట్ వాళ్ళు నిర్మించిన రాక్ క్లైంబింగ్ తమ్ముడా, ప్రతి ఒక్కరు అంటే ఇక్కడికి వచ్చినప్పుడల్లా ప్రతి ఒక్కరు ఎక్కడానికి ట్రై చేస్తారు. ఆ కింద కిడ్స్ అన్ని ఉంటాయి తమ్ముడా, ఆ కిడ్స్ పట్టుకొని పైకి ఎక్కుతారు.
ఆహా ఆహా ఓకే ఓకే. ఒక్కొక్కరికి ప్రైస్ వచ్చేసి one fifty.
one fifty
So ఎంతసేపు చేయాలి?
వన్ అవర్ అట్లా
వన్ అవర్కి వన్ ఫిఫ్టీ చేస్తున్నారు. సో పైన వాళ్ళ టీం అయితే ఉంటారు మరి ఒకవేళ?
ఇక్కడ ఉంటుంది. అక్కడ అవన్నీ కనబడతాయి ఇక మీకు.
అవే ఏ
స్టీల్ కనబడుతుంది చూసావా ఇట్లా అట్లా లాస్ట్ చూద్దా ఇట్లా ఐరన్ సంబంధించి అట్లా పట్టుకొని ఎక్కుతారు అన్నట్టు అంతే.
ఐరన్ సంబంధించిన స్టీల్. ఆహా ఓకే ఓకే.
అరే దానికి ఒకటి క్లిప్ ఉంటుంది తమ్ముడా, క్లిప్ ఉంటుంది, ఆ క్లిప్ని పట్టుకొని ఎక్కుతారు. న్యూస్ ఎక్కిన
ఒక జల అయితే వస్తుంది, ఇది చాలా పైనుంచి అయితే వస్తుంది. మనకైతే ఇక్కడ కనిపిస్తున్న సందులో నుండి ఈ దార అనేది వస్తుంది.
హలో
మనం భీముని గుండుకి అయితే వచ్చేసినాం. ఈ భీముని గుండు గురించి మన సీనన్న చెప్తాడు, చెప్పండి అన్న.
పాండవులు కౌరవ కౌరవులు ఉన్నత ప్రదేశంలో అప్పుడు ఇక్కడ చుట్టూ మొత్తం చేనులు వేసేది బ్రదర్. ఆ ప్రదేశం అప్పుడు పిట్ట పిట్ట కావాలి కోసం అని పంట చేనుల కోసం పిట్టలు ఆలుతాయి కదా అన్నప్పుడు ఈ గుండు నుంచి వెళ్ళి ఒడిసెలు ఉంటాయి కదా, ఒడిసెలతో విసిరేస్తే వెలిసాల మీద పడ్డట్టు ఒక ఆనవాలు సార్ అది తమ్ముడా. ఎందుకంటే ఇది దీని ప్రత్యేకత ఏంటంటే ఈ గుండు మీదకి వెళ్ళి పిట్టల గిట్ట కొట్టేది అన్నట్టు అప్పుడు వాళ్ళు పాండవులు పంట చేనులు పండించుకున్నప్పుడు పూర్వకాలం. అది నాకు కానీ మా వారసత్వంగా వాళ్ళు చెప్పడం జరిగింది, అది నీకు చెప్తాను.
అప్పుడే ఈ ఈ గుండి పేరు భీముడి గుండె అనే పేరు పెట్టారు, అప్పటి నుంచి ఇదే పేరు.
భీముని గుండె అని పెట్టి పేరు పెట్టింది. అక్కడ ఆనవాళ్ళు ఉంటాయి, ప్లస్ ఎందుకంటే విగ్రహాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి ఆడ.
సో అక్కడికైతే వెళ్దాం. సో ఫ్రెండ్స్, మన భీముని గుండె అయితే ఏ విధంగా పేరు వచ్చిందో అన్న చెప్పింది కదా, అక్కడికి అయితే వెళ్ళి అక్కడ అన్ని ఆనవాళ్ళు అయితే ఉంటాయంట, అక్కడికి వెళ్ళి చూద్దాం.
తమ్ముడా
ముంగీస బండ శిలాతోరణం దారి, మనం ఇట్లా వెళ్ళినట్లయితే ముంగీస బండ శిలాతోరణం అయితే చూడొచ్చు. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, నడుచుకుంటూ అయితే వెళ్తూ ఉన్నాం.
వెయ్యి మంది పనికి వస్తారు,
సో కొంచెం మనకు వెదర్ కూడా సహకరిస్తుంది.
నాకు వెయ్యి మంది పనికి వస్తారు ఇక్కడ.
ఇప్పుడు ఎండ అయితే తగ్గింది, కొంచెం వెదర్ అయితే కూల్గా ఉంది. ఇట్లా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాం. మన సైడ్ చూసినట్లయితే అంతా కూడా పాండవుల గుట్టకు సంబంధించి మనం లొకేషన్ అయితే చూస్తూ ఉన్నాం. సో మా టీం ముందైతే వెళ్తున్నారు, వాళ్ళ వెనకాల నేను వెళ్తున్నాను. ఇక్కడ వాటర్ బాగున్నది,
మునేశ్వరం చెలిమే తమ్ముడు ఇది. ఈ చెలిమేల ఎప్పటికీ వాటర్ ఉంటాయి, వస్తాయి పోతాయి.
ఇంతే వాటర్ ఉంటుంది.
ఇంత వాటర్ ఉంటుంది, ఎక్కువైన వాటర్ వెళ్ళిపోతుంది, ఇక వాటర్ వెళ్ళిపోతుంది,
కానీ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇప్పుడు ఎంతైతే వాటర్ ఉందో అంతే వాటర్ కనపడుతుంది, ఎండాకాలం కావచ్చు ఎప్పుడైనా కావచ్చు.
కనబడతాయి ఇలా కనబడతాయి.
ఈ వాటర్ తాగుతారా జస్ట్ ఏమైనా చూడడానికేనా?
జస్ట్ ఎందుకంటే తాగడానికి బాగానే ఉంటుంది తమ్ముడా, కానీ మనం కొంచెం నీళ్ళు మురిగి ఉంటాయి కదా, తాగలేకపోతాం అన్నట్టు కొంచెం కడుక్కోవచ్చు అట్లా.
ఒక కాలు చేతిలో అయితే కడుక్కోవచ్చు. మునేశ్వరుని చెలిమి. So three sixty five days water అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇక్కడ ఒక ప్లేస్ ఏనైతే ఒక ప్రదేశం, ఒక మంచి ప్లేస్ని అయితే చూసినాం. ఇక్కడ నుంచి ఇంకో ప్లేస్కి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్ చూస్తున్నాం కదా ఎట్లున్నదో పైన వ్యూ, ఒక చాలా బ్యూటిఫుల్ వ్యూ. సో ఇలాంటి వ్యూ అయితే మనం ఎక్కడ కూడా చూడం, అంత బాగున్నది.
ఇటు చూడండి ఇంకా.
చాలా పెద్ద విశాలమైన ప్లేస్ని అయితే చూస్తున్నాం. మనం సెంటర్లో అయితే ఉన్నాం,
ఇగో
చూస్తున్నాం కదా. ఏంటిదన్న ఇదేంటి ఒక షేప్లో ఉన్నది ఈ గుండు? మునీశ్వరి చెలిమి నుండి లెఫ్ట్ తీసుకున్నట్లయితే మనం ఇప్పుడు చూస్తున్న ప్లేస్కి అయితే రావచ్చు. ఏంటన్నా ఇది?
ఇది ఒక వాళ్ళు స్థా వాళ్ళ స్థావరాలు ఇవి.
ఇది పాండవులై. సో చూస్తున్నాం కదా, మనం పాండవులకు సంబంధించిన వారు నివసించిన టైంలో ఇక్కడ వాళ్ళ స్థావరాలు అయితే ఏర్పాటు చేసుకున్నారంట.
ఇది పాలముగురం, పాల చెట్టు ఇళ్ళకి వస్తే పెట్టుకుంటారు కదా పాలముగురం.
ఏం చెట్టు అనేది?
ఇళ్ళకి తర్వాత మనం కొత్తగా ఇళ్ళకి వస్తే శంకు వేసుకుంటారు ఇది.
ఓ వాస్తు ప్రకారం మూలాలో వేసుకుంటారు. ఆహా, ఇదేనా అది? ఓకే ఓకే. ఏం చెట్టు అంటారు అన్న?
దీన్ని పాల మొగురం అంటారు, పాల చెట్టు ఇది.
పాల మొగురం. సో ఎలాంటి ప్రదేశాల్లో దొరుకుతుందన్న ఈ చెట్టు?
ఈయన అయితేనే ఎక్కువ దొరుకుతుంది ఇక.
అంతే.
తమ్ముడా, ఇప్పుడు మనం గుట్ట లోపలికి ఎంటర్ అవుతాను. ఇప్పుడు ఇప్పుడు కాదు, పురాతనం నుంచి లేచిన రౌతులు కానీ రాళ్ళు కానీ ఇక్కడ మనకు ఆనవాళ్ళు కనబడతాయి. మనం చూసుకుని వస్తే మనకు తెలుస్తుంది ఇప్పటి ఎప్పటియా ఎప్పటియా అనేది.
ఓకే,
ఇది ఒక దర్వాజా కనబడేది. ఈ నుంచి ఎంట్రీ మా ప్రథమ ద్వారం
ప్రధాన ద్వారం ఇది. ఈ పాండవుల గుట్టలకు వెళ్ళడానికి ప్రధాన ద్వారం.
ద్వారం
ఫ్రెండ్స్ చూస్తున్నాం కదా, పాండవుల గుట్టకు వెళ్ళడానికి ప్రధాన ద్వారం అయితే వచ్చేసిన. ఈ ద్వారం గుండా మనం లోపలికి అయితే వెళ్దాం. సో ఎక్కడ చూసినా కూడా సీసీ రోడ్ని అయితే ఏర్పాటు చేసినారు.
ఇప్ప
ఈ సీసీ రోడ్లో వేసేటప్పుడు కూడా మన సీనన్న ప్రత్యక్షంగా ఉండి దగ్గరుండి అయితే వేయించినాడంట.
చూడు ఎంత ఇప్పుడు ఎంత
సో అన్నతోనైతే మనం అడిగి తెలుసుకుందాం అసలు ఎన్ని రోజులు పట్టింది, ప్రాసెస్ ఏందనేది. సీనన్న ఎన్ని రోజులు పట్టింది అన్న సిమెంట్ రోడ్డు వేయడానికి?
ఒక ఆరు నెలల చిల్ల ఒక ఆరు నెలల ఎబో పట్టింది తమ్ముడా.
ఆహా.
ఎందుకంటే ఇక్కంచెలు అక్కంచెలు మొత్తం ఇక్కడికి సి కంకెర కానీ ఇసుక కానీ సిమెంట్ కానీ మోసి ఈయనే ఉండి ప్రత్యేకంగా వరకు ఒక ఆరు నెలల వ్యవస్థ పడ్డది. ఇది ఒక
అంటే ఇప్పుడు ఈ సిమెంట్కి సంబంధించి అంటే ఈ కంకర ఇదంతా కాంక్రీట్ కలుపుకొని కిందనే కలుపుకొని వచ్చేదా?
మొత్తం ఇక్కడ మోసి ఇక్కడే మిల్లర్ పెట్టుకొని ఈయనే కలిపేది.
ఓహో,
ఇది ఒకటి జీడి చెట్టు తమ్ముడా. జీడి గింజలు ఎరికే కదా మనకు అప్పుడు నొప్పులు గిట్ల వస్తే దీన్ని పెట్టుకుంటారు కదా, ఇది ఆ చెట్టు అది.
అవునవును. జీడి గింజ చెట్టు ఇది, జీడి చెట్టు అంటారు వీటిని.
ఇది
Okay okay.
ఇక్కడ ఉన్నాయి రకరకాల చెట్లు ఉన్నాయి మందులకు సంబంధించినవి.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ కొండలు చూడడమే కాదు, ఈ ఇక్కడ చుట్టూ కూడా మనం ఆయుర్వేదిక్ సంబంధించిన చాలా చెట్లు కూడా ఉన్నాయి. ఇవి చెట్లు తెలియాలంటే వాటి గురించి తెలిసి ఉండాలి ఫస్ట్. సో మన సీనన్నకు తెలిసినవి మనకైతే చెప్పడం జరుగుతూ ఉంది. ప్రధాన ద్వారం నుండి వచ్చినట్లయితే ఈ విధంగా వెళ్ళినట్లయితే మనకు పాండవుల దగ్గరికి వెళ్ళొచ్చు.
పాండవుల దగ్గరికి
ఈ విధంగా వెళ్ళినట్లయితే పాండవుల తల్లి కుంతిదేవి దగ్గరికి అయితే వెళ్ళొచ్చు.
కుంతిదేవి, పాండవుల తల్లి కుంతిదేవి.
ఫస్ట్ అయితే మనం పాండవుల దగ్గరికి అయితే వెళ్దాం. ఓకే,
ఓన్లీ మా సర్పంచ్ గారు నేను ఇద్దరం కలిసి ఈ గుట్టను ఒక పది పదిహేను రోజులు మొత్తం సెట్ చేసి తిరిగినాం రోజు.
ఏ ప్లేస్లో ఏమేమి ఉన్నాయి అనేది మీకు మీ సర్పంచ్కి మాత్రమే తెలిసి ఉంటాయి.
మా తెలుసు, మాకు తెలుసు
ఓకే, సో ఇప్పుడు ఇక్కడ మన పాండవుల గుహకు వచ్చిన వల్ల ఈ గుహల గురించి ఏంటిది మనం ఒక్కొక్క డీటెయిల్స్గా మన దగ్గరికి వెళ్ళి తెలుసుకుందాం.
తమ్ముడా. ఇక్కడ పాండ ఇది సేమ్ పాండవుల గుహ తమ్ముడా. సేమ్ నాగుంబాము ఎట్లా దాని పడగ ఉంటుందో ఆ పడగ ఆకారం ఉంటుంది. ఆ పడగ కింద ఆ పాండవుల విగ్రహాలు ఏమో ఆ ప్రతిష్ఠితంగా రాక్ ఫీడ్ ఆర్ట్తో రాసి ఇప్పుడు వెనకటి నుంచి Rock painting.
సో రాక్ పెయింటింగ్ అన్నట్టు ఇదంతా.
ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడికి వచ్చినాక ప్రతిసారి ఇక్కడ పాశం వండి దేవతలు మొక్కితే వర్షాలు లేని కాలంలో ఒక వందకు వంద శాతం వర్షాలు పడడానికి అవకాశాలు ఉంటాయి.
అంతా ఏంటి అన్న ఈ బొమ్మలు, ఈ పాండవులకు సంబంధించిన బొమ్మలా లేకపోతే ఏం బొమ్మలు?
పాండవులే ఐదుగురు పాండవులు ఉంటారు, వాళ్ళన్నీ అవే. దానికి విషయం ఏంటంటే మనం సుద్ధా చేయలేదు కానీ మొత్తం వాళ్ళే సంబంధించి ఇవన్నీ
సో పట్టుకోవచ్చా వీటిని?
పట్టుకోవచ్చు అట్లా. ఈ మీద కుంకుమ వేసింది, అవుతుంది అది అది రాక్ పెయింటింగ్ పోదు.
అంటే కుంకుమ ఉన్నది కానీ న్యాచురల్గా రాక్ పెయింటింగ్ అన్నట్టు ఇది పోదు.
అది ఎప్పుడో నేను నేను ఎప్పుడో చూసుకుంటున్నా ఆ పెయింటింగ్ ఇప్పుడు వేసింది కాదు, ఆ పెయింటింగ్ ఇప్పుడు కాదు.
అన్న ఇక్కడ ఇంకా ప్రత్యేకతలు ఏమైనా ఉన్నాయా అన్న?
వర్షాలు పడని కారణంలో ఇక్కడికి వచ్చి జనాలు, చుట్టుపక్కల జనాలు అందరూ వచ్చి పాలతోటి అన్నంతో నైవేద్యం చేసి ఇక్కడ పాలపాశం అని పోస్తారు. ఇక్కడ పోస్తే అన్నం చేత్తో కలపకుండా ఓన్లీ నోటితో అందరూ కలిసి తినేది. తిని దేవుని మొక్కుంటే వంద వంద శాతం వర్షాలు కొట్టి ఏరియాలో మొత్తం పంటలు పండేది. దీని ప్రత్యేకత అంతే.
ఇప్పుడు అన్నం కలిపేటప్పుడు ఎట్లా కలపాలి? చేతులతోనే కలపాలా, గంటతోనా?
వాళ్ళు గంటతో అనిపి పోతారు అంతే. మన తినుడు మాత్రం బండ మీదనే, మనం తినుడు మాత్రం నాలుకతో తినేది, చేత్తో తినుడు లేకుంటే అట్లా.
బండ మీద పోయాలి. ఓకే ఓకే. ఎంతమంది వస్తే అంతమంది.
ఎంత ఇదంతా మొత్తం జనాలు వందల వేల మంది ఉంటారు.
Okay okay
అట్లా ఈ మేకల బండ అనేది తమ్ముడా చుట్టూ ప్రదేశం ఉంటుంది కదా, చుట్టూ ప్రదేశంలో ఎక్కడెక్కడ ఏమున్నాయి భూములు చూడడానికి ఆ ప్రదేశంలోకి వెళ్ళి ఎక్కి చూస్తే మొత్తం కనబడతాయి. ఇక్కడి నుంచి మన దాదాపుగా ఉమ్మడి జిల్లా వరంగల్ దాకా వస్తే కనబడడానికి అవకాశం ఉన్నది ఆ బండ ఎక్కి చూస్తే.
ఓకే ఓకే
మనం ఆల్రెడీ హైవేకి వచ్చినాం, హైకి హదా హై మళ్ళీ అది చూస్తే మొత్తం కనబడుతుంది.
ఓకే. చాలా హైట్ అన్నట్టుగా. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం ఏదైతే చూస్తున్నామో ఆ ఎత్తైన కొండపై నుంచి కనుక చూసినట్లయితే కనీసం ఒక అరవై డెబ్బై కిలోమీటర్ల పరిధిలో ఉన్న ప్రాంతం అంతా కూడా చూడొచ్చు. అందువలన ఎత్తైన ప్రదేశం ఉండడం వల్ల ఆ కొండని మేకల కొండ అని పిలుస్తారు, మేకల బండ అని కూడా పిలుస్తారు.
ఇప్పుడు ఈ మన దాంట్లో
సో మన రమేష్ అన్న లోపలికి వెళ్తే వెళ్తున్నాడు గుహ లోపలికి. యువతల నుంచి అవతలకి అయితే దారి అయితే ఉన్నది. జాగ్రత్తగా అన్న, కొంచెం సౌండ్ చేసుకుంటే వెళ్ళు.
నిజంగా రా ఇప్పుడు
సో ఒక మనిషి పట్టేంత సంద అయితే ఉంది. ఇక్కడ నుంచి అవతలకి వెళ్ళిన తర్వాత ఏమున్నాయి అనేది కూడా
డిస్కస్ చేసింది కదా
ఎవరు?
చూడొచ్చు.
దాంట్లో
ఏమని?
నీకు నేను రెండు నెలల వరకు ఇంకా అలాగే కత్తాను,
రండి అన్న మీరు కూడా. ఓకే రండి,
అంతేనా?
ఎట్లా అయింది?
ఓకే ఓకే, వస్తా బ్యాగ్.
నువ్వే చెప్పాలంటది అట.
సినా లోపలికి వెళ్ళొచ్చటదా?
తమ్ముడు అత్తానా దా దారా
రండి.
వస్తాను వస్తాను.
చూద్దాం దారా అటుకే మనం. ఎందుకు నర్వస్
నాల బొయ్యారం అంటారంట. ఈ నాల బొయ్యారం అంటే ఏంటంటే సొరంగం. చాలా ఇరుకుగా ఉన్నది, బట్ అయితే వెళ్తున్నాం.
సముద్రాల పండు తిరుగుతాడు కొండలకి వెళ్ళి మనోడు అసలు
చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఒక మనిషి పట్టేంత సందైతే ఉన్నది.
ఇట్రాని గిట్రాని ఇలా వరకు కాదు
రమేష్ అన్న పోయి మంచిగా కూర్చున్నాడు. చాలా ఇరుకు ప్లేస్ ఇది. కొంచెం లావు ఉంటే మాత్రం ఇబ్బందే.
నా లెక్కల
ఏదో సన్నగా ఉన్నాం కాబట్టి ఇళ్ళ నుంచి దూరడం అవుతుంది. మొత్తానికైతే బయటకు వచ్చేసినాం. ఇక్కడ ఏమున్నది అనేది చూద్దాం. సో ఇక్కడైతే అంతా చెట్లున్నాయి, చెట్లున్నాయి. సేమ్ మనం బయట ఎంతసేపు ముందు ఎక్కడైతే ఏమైతే చూసినామో సో ఆ రకంగా ఉన్నది. ఇంకైతే ఏం లేదు. సరే చూద్దాం. సో ఇది ఒక బండ తప్ప ఏం కనపడతలేదు
మీదికి ఎక్కిలా
ఇక్కడ నరేష్ భాయ్. సో ఇది బండ, ఎంత తప్ప మనకేం లేదు.
పురాతన బండలు ఇవి.
ఇవి పురాతన బండలు ఇవి.
చాలా అవసరం కూడా మనం ఇక్కడి నుంచి అయితే దిగవచ్చు. ఇప్పుడు మనం ప్రయోగం చేయలేము లోపల నుంచి. సో నేనైతే ఇక్కడ నుంచి సైడ్ నుంచి అయితే దిగుతానా.
దిగవచ్చు.
చాలా సింపుల్గా ఆ కింద నుంచి పోయి ఈ విధంగా అయితే వచ్చిన. ఇక మన రమేష్ అన్న అట్లా ఎక్కింది చూడండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే కుంతి దేవి గుహకైతే పోతున్నాం. రెండు గుట్టల మధ్యలో నుంచి మనం ఏ అయితే ప్రదేశం చూడాలనుకుంటున్నామో ఆ ప్రదేశానికి అయితే వెళ్ళొచ్చు. సో ఇక్కడ అంతా కూడా సీసీ రోడ్డు ఉన్నది, అక్కడి వరకు కూడా ఈజీగా వెళ్ళొచ్చు. చాలా బ్యూటిఫుల్ లొకేషన్. మన కుంతిదేవి గుహకి వెళ్ళాలంటే చాలా బ్యూటిఫుల్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నది. ఇప్పటి వరకు మనం చూసిన ప్లేసెస్లో the best place ఏదైనా ఉందంటే కుంతిదేవి గుహకి వెళ్ళే దారిలో కనిపించే ఈ రెండు గుట్టల మధ్యలో ఆ ప్లేస్ అనేది నేను చెప్తాను. చాలా అంటే చాలా బాగుంది. సో ఇక్కడ కూడా గుహలు అయితే చూడొచ్చు, సందు చాలా బాగుంది. సో ఇక్కడ స్టెప్స్ కూడా ఇచ్చినారు. ఇక్కడ నుంచి ఏంటిదన్నా
నీళ్ళు ఈ రెండు నీళ్ళు ఎంత ఎంత తెల్లగా ఉంటాయి ఎరిగాను నీళ్ళు.
వాటర్ ఉంటాయా?
ఛీ, పరిశాన్ అంటే పరిశాన్ ఉంటాయి. నేను దిగుతా, దిగిన కూడా అయిపోతాయి, ఎప్పటికి ఉంటాయి.
ఎప్పుడు ఉంటాయా?
ఉన్నాయా వాటర్? ఏంది వైట్ ఉన్నాయి వాటర్ అంతా?
బయట
ఓ కెమెరా అన్న ఎప్పటికి ఉంటాయి వాటర్? అదేంది ఇంకిపోవు ఇవి,
ఇప్పుడు ఎంత కదా ఇంకిపోయేటంటే కింద గుంటేనే, కింద గుట్టేనే, మీద గుట్టేనే, ఎట్లా ఇంకిపోతాయి?
ఇంకిపోవు.
ఓ అది సత్యం, దేవుని సత్యం.
సో చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో కూడా ఈ వాటర్ ఈ విధంగానే ఉంటుందట. మనం కుంతిదేవి గుహకి వెళ్ళే దారిలో మధ్యలో మనకు కొంచెం స్టెప్స్ ఉంటాయి. స్టెప్స్ ఎక్కి చూసినట్టయితే ఆ వాటర్ క్లియర్గా మనకైతే కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి వచ్చిన తర్వాత మనం కుంతిదేవి గుహకి వెళ్ళడానికి ఇట్లా పైన పట్టుకోవడానికి అయితే అక్కడ మనకు ఐరన్స్ ఏర్పాటు చేసినారు. సో ఆ ఐరన్ రాడ్స్ పట్టుకొని మెల్లగా ఎక్కాలి. సో ఇక్కడ మన నరేష్ భాయ్ కూడా ఎక్కుతా ఉన్నాడు. నువ్వు జాగ్రత్తగా చూస్తున్నారు కదా, ఇక్కడ మనం లెగ్స్ పెట్టుకోవడానికి కూడా ఇక్కడైతే మనకు ఇక్కడ ప్లేసెస్ అయితే ఉంది. ఇక్కడ లెగ్స్ పెట్టుకొని వీటిని పట్టుకొని మనం మెల్లగైతే ఎక్కాలి, ఎందుకంటే కాలు జారకుండా ఉండడానికి అని చెప్పేసి ఇక్కడ కొంచెం ఏర్పాటు చేసిన ఈ విధంగా మనం ఎక్కాల్సి ఉంటుంది.
వాటర్ ఫాల్స్
కింద పోతాయి వాటర్ ఫాల్స్.
సో ఇక మన పైకి ఎక్కినట్టయితే కుంతిదేవి గుహలు అయితే చూడొచ్చు.
యువరాజు లే
సో ఈ విధంగా వచ్చినట్లయితే మన కుంతిదేవి
ఇక్కడ ఏముంటుంది? ఏంటో
తల్లి తల్లి కులి కుంతిదేవి.
గుహలకైతే వచ్చేసినాం. చూస్తున్నాం కదా, ఇవేనన్నా కుంతిదేవి గుహలు?
ఇక్కడ ఉన్నది తల్లి
నువ్వు ఇక్కడ
అమ్మవారు ఉన్నారా?
అమ్మవారు ఉన్నారు.
పోతా చెప్పన్నా ఏంటి?
ఇక్కడ ప్రత్యక్షం ఏంటంటే ఏ మొక్కుకున్నా వంద వంద శాతం తీర్చే తల్లి అంటారు దీన్ని. ఇక్కడ కొద్దిగా అక్కడ కనబడుతుంది బోర్డు అక్కడ అక్కడ.
ఇప్పుడు కుంతిదేవేనా? ఓకే, పాండవుల తల్లి కదా. ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకు రాయిపై ఒక లిపి అయితే కనిపిస్తుంది. ఇది ఏ లిపి అనేది నాకైతే తెలియదు, మీకేమైనా తెలిస్తే మాత్రం కామెంట్ కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలియజేయండి. చాలా డిఫరెంట్గా అయితే ఉంది ఇది, చూస్తున్నాం కదా. సో ఇదైతే ఒక బొమ్మ ఏదో పెట్టినారు ఇక్కడ, ఒక గుర్తులాగైతే ఇక్కడైతే డ్రాయింగ్ చేసినారు. ఇదంతా లెటర్స్ ఉన్నాయి.
కాకా.
ఫ్రెండ్స్ చూసినారు కదా, ఇది మన పాండవుల గుట్ట, జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం రావులపల్లి గ్రామంలో ఉన్న పాండవుల గుట్టకు సంబంధించిన అన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకోవడం జరిగింది. సో మనం స్టార్టింగ్ ఏ విధంగా స్టార్ట్ అయినాం, ఎండింగ్ ఎక్కడి దాకా వచ్చేసినాం అనేది అన్ని డీటెయిల్స్గా మన గైడు, మన కెప్టెన్ ఈరోజు అంతా కూడా తన ఒక ఎక్స్పీరియన్స్ మన కోసం టైం కేటాయించి ఈరోజు అన్ని విషయాలు కూడా మన సీనన్న చెప్పడం జరిగింది. అలాగే ఈ టీంలో నరేష్ కావచ్చు, అలాగే రమేష్ అన్న కావచ్చు, సో అందరూ కూడా మనం పార్టిసిపేట్ చేసేసి సో మీ అందరం కూడా ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అయితే చేసినామనేది చెప్పాలి. ఈ వీడియో స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూసినట్లయితే మధ్యలో మధ్యలో చాలా దారులు ఉంటాయి, ఒక్కొక్క దారి ఒక్కొక్క దగ్గరికి అయితే తీసుకుపోతుంది. అది కూడా గైడ్ సాయంతో అయితేనే మనం అనుకున్న ప్లేస్కి అయితే వెళ్తాం, లేకపోయింది అనుకో మధ్యలో తప్పిపోయే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే చాలా ఫారెస్ట్ ఉంటుంది, అన్నీ మనకు గుహలు ఉంటాయి, అన్ని రాళ్ళు ఉంటాయి, మనం చూసినట్టు అనిపిస్తుంది కాబట్టి అనుకుంటాం, బట్ మన ఆ దారి మర్చిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇదైతే గమనించండి. మనకు మధ్యలో మధ్యలో బోర్డ్స్ కూడా ఉన్నాయి, ఏ ఎటు వెళ్తే ఏ ప్లేస్ వస్తుంది అనేది కూడా. సో ఆ రూట్లో మీరు వెళ్ళినట్లయితే అన్నీ కూడా చూడొచ్చు. గైడ్ సాయంతో అయితేనే ఈ ప్లేస్కి అయితే రండి, లేకపోతే ఒంటరికి వచ్చినట్లయితే చాలా ఇబ్బంది పడతారు. అవి మాత్రం గమనించండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే.
చాలామంది కూడా దూర ప్రాంతాల నుండి పిక్నిక్ అని చెప్పేసి పాండవుల గుట్ట దగ్గరికి వస్తారు. హాలిడేస్లలో కావచ్చు, వీ వీకెండ్లో కావచ్చు, ఈ విధంగా చాలామంది కూడా వస్తారు. ఇక్కడికి వచ్చి భోజనాలు చేసుకొని తిన్న తర్వాత కొద్దిసేపు ఎంజాయ్ కోసం అని చెప్పేసి ఈ విధంగా డ్యాన్స్ కూడా చేస్తూ ఉంటారు. ఈ విధంగా వాళ్ళు ఎంజాయ్ చేసి టైం అంతా ఇక్కడ గడిచిన తర్వాత మళ్ళీ తిరిగి వారి ఇళ్ళలోకి అయితే వెళ్ళిపోతారు. ఎదురుగా ఉండడం వల్ల ఈ గుట్టను ఎదురు పాండవుల గుట్ట అని పిలుస్తారు.